సార్ నమస్తే అండి.
నమస్తే.
ఈ నెల ఇరవై రెండున అయోధ్య రామ మందిర ప్రతిష్ట అని డేట్ ఇచ్చారండి. ఈ డేట్ వల్ల ఏమి ఇబ్బందులు లేవా?
ఇప్పుడు ఈ ఈ నెల ఇరవై రెండవ తారీఖున మరి భారతీయుల ఎప్పటి నుంచో స్వప్నం సాకారం అవుతున్నటువంటి శుభతరుణం అయోధ్యలో రామజన్మభూమిలో బాలరాముని యొక్క ప్రతిష్ఠ జరుగుతుంది. అయితే ఈ ప్రతిష్ఠ గురించి ఇప్పుడు మీకున్నటువంటి సందేహం ఏంటి మీరు అడిగింది?
ఈ నెల ఇరవై రెండో తారీఖు డేట్ ఇచ్చారు ప్రతిష్టకి, అది అనుకూలమా కాదా?
ప్రతిష్ఠ అంటే పుష్యమాసంలో జరుగుతుంది అనేది మీకు అనుమానం, అంతేనా?
అవునవును, పుష్యమాసం ముహూర్తం పనికొచ్చిద్దా లేదా?
ఈ ఈ మీడియా ఛానల్ ద్వారా ప్రేక్షకులందరికీ కూడా, ముఖ్యంగా ఉభయ రాష్ట్రాల్లో ఉన్నటువంటి తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా చెప్పదలుచుకున్నటువంటి విషయం ఏంటంటే, ముహూర్త భాగం అనేటువంటిది చాలా లోతైనటువంటి అంశం. పంచాంగ రీతులు అనేటువంటివి వివిధ రకాలుగా ఉంటాయి. ఉదాహరణ కనుక తీసుకుంటే భారతదేశంలో హిమాలయాల నుంచి వింధ్య పర్వతాల వరకు కూడా బారహత్పశ్యమానం అనేటువంటిది నడుస్తూ ఉంటుంది. అంటే అక్కడ గురువుని ప్రధానంగా చేసుకొని పంచాంగం రాయటం అనేటువంటిది జరుగుతుంది. రెండవది, వింధ్య పర్వతాల నుంచి శేషాచలం వరకు కూడా మనకి చాంద్రమానం నడుస్తుంది. చాంద్రమానంలో చంద్రుడి యొక్క గమనాన్ని అనుసరించి పంచాంగం లిఖించడం అనేటువంటి జరుగుతుంది. ఉదాహరణకు చూడండి, ఇప్పుడు మనకి చాంద్రమానంలో మనం వర్జం, దుర్ముహూర్తం ఈ రెండే పాటిస్తాం. అంటే వారాన్ని అనుసరించి దుర్ముహూర్తం, నక్షత్రాన్ని అనుసరించి వర్జం అనేటువంటిది ఆపాదించబడుతుంది. అదేవిధంగా శేషాచలం నుంచి సేతు పర్యంతం, అంటే లంక వరకు కూడా ఉన్నటువంటి సేతు వరకు కూడా, అంటే కర్ణాటక కొంత భాగం, తమిళనాడు, కేరళ ఈ రాష్ట్రాలన్నింటిలో కూడా సౌరమానం అనేటువంటిది నడుస్తూ ఉంటుంది. ఈ సౌరమానంలో యమగండం, గుళిక, రాహుకాలం ఇట్లాంటివి పాటిస్తూ ఉంటాం. అంటే పంచాంగం రాసేటువంటి విధానంలోనే ఈ మానాబ్ద ఫలితాలను అనుసరించి పంచాంగం లిఖించబడుతుంది. అయితే ఇక్కడ మనకి ఆంధ్రప్రదేశ్లోనో తెలంగాణలో ఉన్నటువంటి పంచాంగాలను అనుసరించి ఇప్పుడు మనకి పుష్యమాసం నడుస్తుంది కాబట్టి, శూన్యమాసం కాబట్టి ఈ ముహూర్తాలు అవి ఎట్లా పెడతారనేటువంటి సందేహం చాలామందికి వస్తుంది. ఇక్కడ మనం గమనించాల్సినటువంటి అంశం ఏంటంటే, ఇప్పుడు అయోధ్యలో జరుగుతున్నటువంటి ప్రతిష్టకి నిర్ణయించినటువంటి ముహూర్తం అనేది మనకి చాంద్రమానాన్ని అనుసరించి చేసిన నిర్ణయం కాదు. ఎందుకంటే అక్కడ బారహత్వశ్యమానంలో బృహస్పతి ప్రధానంగా వేసినటువంటి గణితాన్ని అనుసరించి నడుస్తుంది. ఇంకొక విషయం కూడా మనం గమనించాల్సినటువంటి అంశం ఏంటంటే, మనకన్నా కూడా మనకి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఈ దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి రాష్ట్రాల కన్నా కూడా అయోధ్య కాలగమనంలో పన్నెండు సంవత్సరాల పదిహేను రోజుల ముందు ఉంటుంది. సో దీన్ని బట్టి ఇప్పుడు మీకు అర్థమై ఉండాలి. అంటే కాలగమనంలో కూడా ఇప్పుడు ప్రస్తుతం మనం శోభకృతనామ సంవత్సరంలో ఉన్నాం. అదే ఇప్పుడు అయోధ్యలో ఇప్పుడు పింగళనామ సంవత్సరం నడుస్తుంది. అంటే ఇక్కడ మీకు అర్థమై ఉండాలి, పంచాంగ రీతిలోనే భేదం ఉంది. సో కాబట్టి అక్కడ ఉన్నటువంటి పద్ధతులను అనుసరించి అక్కడ విద్వాంసులు చాలా పెద్దవాళ్ళు, కాశీ పీఠ కాశీలో ఉన్నటువంటి పండితులు మరి గణేశ్వర శాస్త్రి గారు ఈ ముహూర్తాన్ని నిర్ణయం చేయడం జరిగింది. అట్లాంటి విద్వాంసులు చెప్పినటువంటి ముహూర్తాన్ని అన్ని పీఠాధిపతులు కూడా భారతదేశంలో ఉన్నటువంటి ఉన్నత స్థానంలో ఉన్నటువంటి పీఠాధిపతులందరూ కూడా దాన్ని ఆమోదించారు. కాబట్టి దాని విషయంలో ఎట్లాంటి ఆపేక్ష లేదు. దాన్ని ఎట్లాంటి పద్ధతిలో కూడా మనం సందేహించాల్సిన పని లేదు. ఇంకేదైనా మీకు సందేహాలు ఉంటే అడగండి.
పెద్దలు అందరూ మన భారతదేశంలో ఉన్న పీఠాధిపతులు అందరూ కలిసి అన్నీ ఆలోచించి నిర్ణయించారు కాబట్టి తప్పేం లేదంటారు. దీని గురించి మీ ఉద్దేశం ఏంటి సార్?
ఏ విషయం అంటారు?
ప్రతిష్ఠ గురించి మీ ఉద్దేశం?
ప్రతిష్ఠ గురించి ఇప్పటివరకు మనం మాట్లాడుకుంది. ఇంతమంది పీఠాధిపతులు, గణేశ్వర శాస్త్రి గారు ఆయన మహాపండితుడు, కాశీవాసి, ఆయన నిర్ణయం చేసినటువంటి ముహూర్తాన్ని మనం ఎవరం కూడా దూషించేటువంటి పద్ధతి, ఎంచేటువంటి విధానాలు అంత శ్రేయస్కరం కాదు. ఆ స్థాయి మంది కూడా కాదు. ఎందుకంటే మనకున్నటువంటి నాలెడ్జ్ చాలదు. ఇది చాలా అపారమైనటువంటి విద్య. దీంట్లో పెద్దలు ఒక నిర్ణయం చేసిన తర్వాత దాన్ని మనం ఎంచడం అనేది కరెక్ట్ కాదు. ఇప్పుడు ఇందాక మీరు అడిగిన దాంట్లో ఏంటంటే దేవాలయం పూర్తి కాలేదనేది అడిగారు ఒకటి. దేవాలయం విషయంలో కూడా ఇక్కడ మనకి ఆలయ నిర్మాణాలు అనేటువంటి వివిధ సాంప్రదాయాల్లో నడుస్తాయి. మనకి దక్షిణ భారతంలో చూస్తే నాగరము, వేసరము, ద్రావిడము ఈ రకంగా శిల్పాకృతుల భిన్నంతో అక్కడ గణిత విధానాలు, అది కూడా గణితమే, శిల్పగణితం అనేటువంటిది ఉంటుంది. ఆ దేవాలయ నిర్మాణ ప్రక్రియ నడుస్తుంటుంది. దాంట్లో ఇక్కడ మనం ఆచరించినటువంటి విధానాలు కనుక చూసినట్లయితే ఇక్కడ మనకి అధిష్టానం నుంచి స్తంభ వరకు అదే తర పద్ధతుల్లో మరి కర్ణకుటాలు, వికర్ణాలు ఇవన్నీ కూడా, తర్వాత ప్రస్తారాలు ఇవన్నీ కూడా పూర్తి చేసుకుంటూ కంఠం వరకు వెళ్ళిపోయి అక్కడ కపాలం బండ అనేటువంటిది మూత వేస్తూ ఉంటాం. ఇప్పుడు కొన్ని కొన్ని సందర్భాల్లో విమాన గోపురం పూర్తిగా నిర్మాణం కపాల స్థానం వరకు జరగకపోయినా కూడా ఆ కపాలం బండ అనేది పైనే ఉంటుంది. ఎక్కడైతే ఇప్పుడు ఈ స్తంభ వర్గులు పూర్తి చేసుకొని వికర్ణాలు, కర్ణకూటాలు అయిన తర్వాత అక్కడ మూత బండ, దాన్నే మనం కపాలం బండ అంటాం. అది కనుక చేసి పూర్తి చేసి ఉంటే అక్కడ ప్రతిష్ఠ చేసుకోవచ్చు. అట్లా అసలు ఇట్లాంటి సందర్భం కాకుండా స్వయంభూ క్షేత్రాలు చాలా ఉన్నాయి. స్వయంభూ క్షేత్రాలు ఉదాహరణకి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కాణిపాకం ఉన్నది. కాణిపాకం దేవాలయంలో మరి గణపతి, మహాగణపతి వరసిద్ధి వినాయకుడు ఆయన ఆయన స్వయంభూ, తర్వాత గుడి ఎప్పుడో కట్టారు. అట్లాగే ఇప్పుడు మనకు రామేశ్వరం ఉన్నది, ఎప్పుడు రాముడు ప్రతిష్ఠ చేసినటువంటిది. అది ప్రతిష్ఠ అయిన తర్వాత ఎప్పుడో దేవాలయం కట్టినటువంటి అంశం. ఇవాళ మనం తంజావూరు కనుక చూస్తే ఇప్పటికీ కూడా ఇంకా కొంత అసంపూర్ణంగా అప్పుడు వాళ్ళు వదిలిపెట్టినటువంటి నిర్మాణాలన్నీ కూడా అట్లాగే ఉన్నాయి. దీనికేం భిన్నం లేదు. దీంట్లో శాస్త్ర ప్రమాణాలను అనుసరించి పెద్దలందరూ కానీ పీఠాధిపతులు కానీ నిర్ణయం చేశారు కాబట్టి దీన్ని అపేక్షించేటువంటి పరిస్థితి కాదు. ఇంకొకటి దీనికి ఇతోధికంగా, ఎందుకంటే ఐదు వందల సంవత్సరాల తర్వాత భారతీయుల యొక్క చిరకాల స్వప్నం నెరవేరుతుంది కాబట్టి మీరందరూ కూడా ఈ ఇరవై రెండు వరకు కూడా మరి రామనామ జపం, అట్లాగే దేవాలయాలు శుభ్రం చేసుకోవటం, ఇరవై రెండవ తారీఖున చాలా ఉన్నతంగా మరి రాష్ట్రంలో రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మీ దేవాలయాన్ని చక్కగా అలంకరించడం, సాయంకాలం పూట దీపశోభ, దీపాలు వెలిగించడం, అది కుదిరిన చోట రాముల వారి యొక్క కళ్యాణం, అట్లాగే ఉత్సవాన్ని జరుపుకోవాల్సిందిగా తెలుగు ప్రేక్షకులందరూ కూడా తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. నమస్తే.
మీరు కూడా కొన్ని వందల సంఖ్యలో దేవాలయాలు ప్రతిష్ఠించారు సార్. ప్రతిష్ఠ గురించి మాకు చాలా సందేహాలకి సమాధానం కూడా చెప్పారు. Thank you sir.
చాలా సంతోషం, చాలా సంతోషం.